దర్శి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ఆదివారం ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగిన జాతిపిత మహాత్మా గాంధీ మరియు అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహ ఆవిష్కరణలు. వివరాల్లోకి వెళ్తే, దర్శి నగర పంచాయతీ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో అంతర్జాతీయ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం జాతిపిత మహాత్మా గాంధీ మరియు అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహాలను అంతర్జాతీయ వాసవి క్లబ్ వైస్ ప్రెసిడెంట్ శ్రీమతి సూర్య ఉమాదేవి మరియు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ కందగంట్ల వెంకటరమణలు ఆవిష్కరణలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో పేద వర్గాలను ఎన్నో ఆర్థికంగా సహాయ కార్యక్రమాలు అహర్నిశలు నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ సహకారంతో ఉదయాస్తమ సేవల్లో భాగంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతున్నాయని అన్నారు. దీనిలో భాగంగా ఆదివారం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహంను మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహంను ఏర్పాటు చేసినట్టు వారు తెలిపారు. అంతేకాకుండా దర్శి నగర పంచాయతీలో అన్ని సంయుక్త క్లబ్బుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఇందులో భాగంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు నోట్ పుస్తకాలు మరియు స్టేషనరీలను పంపిణీ చేయడం జరిగింది. మరొక పాఠశాలకు మంచినీటి కొరత తీర్చేందుకు రెండు వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. అలాగే పేదవారికి ఎండవేడిని తట్టుకునేందుకు గొడుగులను పంపిణీ చేసినట్లు, పోలీసు వారికి మాస్కులు పంపిణీ చేసినట్లు వారు తెలిపారు. ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ సహాయ సహకారాలు అందించిన దర్శి మండల వాసవి క్లబ్ వారికి ధన్యవాదాలు చెప్పారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ రీజియన్ చైర్మన్ మునగ ఆంజనేయులు, దర్శి వాసవి క్లబ్, వనితా వాసవి క్లబ్, దర్శనాపురి వనితా వాసవి క్లబ్ మహిళలు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
క్లాప్స్ కొట్టాలి అందరూ. Everybody claps.
జై వాసవి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల్లో, ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాల్లో భాగంగా డాన్స్ డెస్క్ ప్రోగ్రామ్కి ఈరోజు దర్శనాపురి రీజన్కి విచ్చేయటం జరిగింది.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉదయాస్తమాన సేవల్లో భాగంగా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు నిర్వహించేటువంటి కార్యక్రమాల్లో ఈరోజు V207A Darsi నందు అన్ని క్లబ్ల యొక్క సంయుక్తంలో దిగ్విజయంగా కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ పాఠశాలలో మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమం, అలాగే పేదవారికి గొడుగుల పంపిణీ కార్యక్రమం, విద్యార్థులకు నోట్బుక్స్, స్టేషనరీ పంపిణీ కార్యక్రమం, అలాగే పోలీస్ వారికి వారు చేసేటువంటి సేవలను గుర్తిస్తూ మాస్కులను డిస్ట్రిబ్యూట్ చేయడం, అలాగే మరొక పాఠశాలకు విద్యార్థుల యొక్క మంచినీటి కొరతను తీర్చడం కొరకు రెండు వాటర్ ట్యాంక్స్ను బహుకరిస్తూ ఇంటర్నేషనల్ వారి యొక్క ఆజ్ఞానుసారంగా ఈ కార్యక్రమాలన్నీ విజయవంతంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దర్శి వాసవి క్లబ్స్ వారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని అందరినీ కూడా అభినందించడం జరుగుతూ ఉన్నది. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
ఉలికింది గాంధీ మహాత్ముడు బయలుదేరగా, గాంధీ మహాత్ముడు బయలుదేరగా, కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది, కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది.
రాధా గారు.